హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. రాష్ట్రంలో కొత్తగా ఆసరా చేయూత పెన్షన్లకు అప్లై చేసుకోవాలని అనుకునేటువంటి వాళ్ళందరూ కూడా ఈ వీడియోను తప్పకుండా ఎండ్ వరకు చూడండి. మీకు చూస్తేనే వీడియోలో ఏం చెప్పనో క్లియర్గా అర్థమవుతుంది. నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో ఈ కొత్తగా పెన్షన్లకు ఎలా దరఖాస్తులు చేసుకోవాలి, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, అలాగే అప్లై చేసుకునేటప్పుడు ఏమేమి డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి, ఈ వివరాలన్నింటి గురించి చెప్తాను. వీటితో పాటుగా మనకు ఈ నెల అంటే నవంబర్ నెల ఆసరా పెన్షన్లు అనేటువంటివి పంపిణీ అయితే జరుగుతూ ఉందన్నమాట. ఈ నవంబర్ నెలకు సంబంధించిన పెన్షన్స్ ఎవరెవరికి ఇస్తారు, ఎవరెవరికి ఇవ్వరు, ఏ విధానంలో పంపిణీ చేస్తూ ఉన్నారు, ఇన్ కేస్ ఈ మంత్లో తీసుకోకపోయినట్లయితే వచ్చే నెలకు పెన్షన్ డబ్బులు ఇస్తారా ఇవ్వరా, ఈ వివరాల గురించి కూడా ఒక క్లారిటీ అయితే ఇస్తారు. మీరందరూ తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసి నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయకుండా అయితే వెళ్ళొద్దు. ఫస్ట్ టైం కనుక ఎవరైనా ఛానల్ని చూడడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకోండి గైస్. ఒకసారి Telegram Channel కూడా విజిట్ చేయండి, అందులో కూడా జాయిన్ అవుతామని మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ అప్డేట్ చేస్తూ ఉంటాను. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే చాలామంది కూడా కొత్తగా ఈ చేయూత ఆసరా పెన్షన్లకు దరఖాస్తులు చేసుకోవడానికి అయితే ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఓకేనా? అయితే తొలితో వచ్చేసి ఈ కొత్తగా ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్లకు ఎప్పటి నుంచి దరఖాస్తులు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, డాక్యుమెంట్స్ ఏమిటి, వీటన్నిటి గురించి తెలుసుకున్న తరువాత నవంబర్ నెల ఆసరా పెన్షన్ల గురించి అయితే తెలుసుకుందాం. ఓకేనా? సో మీరు ఈ యొక్క కొత్తగా ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి మీ సేవా కేంద్రాలకు వెళ్ళైనా దరఖాస్తులు అటువంటివి చేసుకోవచ్చు అనమాట. వాళ్ళు ఆన్లైన్లో మీ డీటెయిల్స్ మొత్తం కూడా తీసుకొని అప్లై అనేది చేయడం జరుగుతుంది. ఓకేనా? ఇది ఇక్కడ వరకు క్లియర్. అయితే ఎప్పటి నుంచి చేసుకోవాలి అని అనేది మనకు ప్రభుత్వము ఖచ్చితంగా సరే ఈ డిసెంబర్ నెలాఖరు నుంచి అయితే స్లాట్స్ అనేటువంటి రిలీజ్ చేస్తుంది. అంటే దరఖాస్తులు పెట్టుకోమని అప్డేట్ రిలీజ్ చేస్తుంది. అప్పటి నుంచి మీరు కనుక అప్లై చేసుకున్నట్లయితే దాని తర్వాత వెరిఫికేషన్స్ చేశాక అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా ప్రతి నెల పెన్షన్స్ అనేటువంటివి ఇవ్వడం జరుగుతుంది అనమాట. అది అప్పటికి పెన్షన్ల పెంపు జరిగితే రెండు వేల రూపాయలను నాలుగు వేలు గాను, నాలుగు వేల రూపాయలను ఆరు వేల రూపాయలు గాను పెన్షన్లు అనేటువంటివి ఇవ్వడం జరుగుతుంది. లేదు యాజువల్గా ప్రతి నెల ఎంత ఇస్తున్నారో అంతే ఇవ్వచ్చు అనమాట, పెంచకపోతే అప్పటి లోపల. బట్ మనకు రేవంత్ సర్కార్ ప్రభుత్వము వచ్చినటువంటి నేపథ్యంలోనే మేనిఫెస్టోలో పెన్షన్ల పెంపునైతే తీసుకొస్తామని చెప్పారనమాట స్టార్టింగ్లోనే. బట్ ఇంతవరకు కూడా దీని మీద ఎటువంటి దృష్టి కూడా సాధించలేదు. చూద్దాం ముందు ముందు రోజుల్లో ఏమన్నా తీసుకొచ్చేందుకు అవకాశాలు ఏమన్నా ఉన్నాయా లేదా అనే విషయం గురించి. కాకపోతే మీరు అప్లై చేసుకునేటప్పుడు డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి ఆ వివరాల గురించి చూద్దాము. సో ఇక సాధారణ పెన్షన్ వర్గాలు, ఈ వృద్ధులు, విధవలు, ఒంటరి మహిళలు, నేయర్లు, బీడీ కార్మికులు వీళ్ళందరూ అప్లై చేసుకునేటప్పుడు ఈ డాక్యుమెంట్స్ అయితే తీసుకువెళ్ళాలన్నమాట. ఎగ్జాంపుల్గా ఇప్పుడు మీకు వన్ బై వన్ అయితే చూపిస్తాను. ఓకేనా? ఒక్క సెకండ్.
ఇక్కడ చూడొచ్చు. ఫస్ట్ వచ్చేసి ఆధార్ కార్డు, దాని తర్వాత రేషన్ కార్డు, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి బడ్జెట్ కుటుంబం బీపీఎల్ ఆధార్ కార్డు, దాని తర్వాత బ్యాంకు పాస్బుక్ ఫోటో కాపీ, ఓకేనా. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఈ పెన్షన్ డబ్బులను కొన్ని జిల్లాల్లో డైరెక్ట్గా బై హ్యాండ్ అయితే ఇస్తున్నారు పోస్ట్ మాస్టర్లు, కొంతమందికి బ్యాంక్ అకౌంట్లోకి అయితే విడుదల చేస్తున్నారు అనమాట ఈ యొక్క పెన్షన్ డబ్బులను. అందువల్ల మీకు బ్యాంక్ పాస్బుక్ కూడా అడిగేందుకు అవకాశం అయితే ఉండొచ్చు. Passport size photo, address proof, ఓకేనా. వయసు ఆధారంగా వృద్ధాప్య పెన్షన్ కోసం యాభై ఏళ్ళు పైబడి అయితే ఉండాలన్నమాట. ఖచ్చితంగా యాభై ఏడు వేలు అయితే ఉంటేనే మీకు ఈ వృద్ధాప్య పెన్షన్ అయితే వస్తుంది. ఇక ఈ పీడబ్ల్యూ పీడబ్ల్యూడి అంటే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఎవరైతే ఉంటారో దివ్యాంగ వికలాంగ పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు చేసుకోవాలనుకుంటే ఈ పత్రాలన్నీ పైన ఏవైతే చెప్పానో ఈ పత్రాలన్నీ ఉండాలన్నమాట. దీంతో పాటుగా మనకు సదరం సర్టిఫికెట్, ఇందులో ఫార్టీ పర్సెంట్ పైగా డిజేబిలిటీ ప్రూఫ్ అయితే ఖచ్చితంగా ఉండాలి. మీరు సదరం సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు సదరం సర్టిఫికేట్ ప్రొ ప్రొవైడ్ చేస్తారు కదా, సో ఆ సదరం సర్టిఫికేట్లో ఖచ్చితంగా ఫార్టీ పర్సెంట్ అయితే ఉండాలన్నమాట. అలా ఉంటేనే మీరు దివ్యాంగ వికలాంగ పెన్షన్లకు అర్హులైతే అవుతారు. సో ఇదండి ఫైనల్గా వచ్చేసి మీరు ఈ విధంగా ఇక్కడికి వెళ్ళి ఆ డాక్యుమెంట్స్ అన్నింటిని కూడా తీసుకువెళ్ళి మీ సేవా కేంద్రాలకు వెళ్ళి సబ్మిట్ చేస్తే వాళ్ళు అప్లై అనేది చేయడం జరుగుతుంది. నేను ముందు ముందు రోజుల్లో అప్డేట్ కూడా ఇస్తూ ఉంటాను, నో ప్రాబ్లం. ఇకపోతే ఈ నవంబర్ నెల ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. ప్రస్తుతానికైతే ఈ నవంబర్ నెలకు సారీ ఈ నవంబర్ నెలకు సంబంధించి ఆసరా చేయూత పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతూ ఉందండి, ఓకేనా. సో అయితే ప్రస్తుతానికి ఎవరెవరికి ఎంతెంత పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తున్నారు, ఏ విధానంలో పంపిణీ చేస్తున్నారు అనే విషయం గురించి ఇప్పుడు మీకు చెప్తాను. సో రాష్ట్రంలో మనకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి చూసుకుంటే ఇప్పుడు ప్రస్తుతానికి ముసలి వాళ్లకు, విధవలకు, ఒంటరి స్త్రీలకు, బీడీ కార్మికులకు, ఓకేనా, నేయర్లకు వీళ్ళకి యాక్చువల్గా పెంచినటువంటి పెన్షన్ డబ్బులు కానీ అయితే పెంచు ఒకవేళ ఇన్ కేసు పెంచుంటే నాలుగు వేల రూపాయలు అయితే ఇవ్వాలి. వికలాంగకు వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. ఒకవేళ పెంచక పంచకపోతే మీకు ఈ వీళ్ళందరికీ విధవలకు, ముసలి వాళ్లకు, ఒంటరి స్త్రీలకు, బీడీ కార్మికులకు, నేర్లకు వీళ్ళందరికీ కూడా రెండు వేల రూపాయలు అయితే వస్తుంది. ఈ వికలాంగులకు నాలుగు వేల రూపాయలు అయితే వస్తుంది. బట్ మనకు ప్రస్తుతానికి పెంచలేదు కదా, ఇంకా పెన్షన్ల పెంపు అయితే జరపలేదు. సో కాబట్టి మీకు రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు మాత్రమే రావడం జరుగుతుంది, ఓకేనా. సో కొన్ని జిల్లాల్లో పెన్షన్ డబ్బులను డైరెక్ట్గా బ్యాంక్ ఖాతాలకు విడుదల చేస్తున్నారు. కొన్ని జిల్లాల్లో పోస్ట్ మ్యాన్స్ ఎవరైతే ఉంటారో మీ గ్రామం సమీపంలో వాళ్ళ ద్వారా పంపిణీ అయితే చేపిస్తున్నారు. ఈ నెల ముప్పై తారీఖు వరకు అయితే జరుగుతుంది అనమాట. మీకు ఇంతకుముందు వచ్చేసి మీ దగ్గర బయోమెట్రిక్ ఫింగర్ ప్రింట్ తీసుకొని పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేసేటువంటి వాళ్ళు అనమాట. గుర్తుందో లేదో మీకు, ఓకేనా. బట్ ఇప్పుడు ఆ ఫింగర్ ప్రింట్ అనే దాన్ని క్యాన్సిల్ చేసి ఫేస్ రికగ్నైజేషన్ అంటే మీ యొక్క ముఖ చిత్రము స్కాన్ చేసుకొని దాని ఆధారంగా మీకు పెన్షన్ డబ్బులు అనేది అయితే పంపిణీ చేస్తారనమాట. సో దీనివల్ల నికర్సుగా నిజాయితీగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ డబ్బులు పొందుతారు. అండ్ అలాగే ఎవరైతే అనర్హులుగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈజీగా ఫైండ్ అవుట్ చేసి వాళ్ళందరికీ కూడా పెన్షన్లు అయితే తొలగించేందుకు అవకాశాలు అయితే ఉండొచ్చు అనమాట. అందువల్ల మనకు ప్రభుత్వము ఈ యొక్క కొత్త విధానాన్ని తీసుకురావడం అనేది జరిగింది. మీకు ఇంక నుంచి ఫేస్ రికగ్నైజేషన్, ఫేస్ స్కాన్ చేసి అయితే పెన్షన్ డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే ఉన్నాయండి ఆసరా పెన్షన్లు, చేయూత పెన్షన్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్స్. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో అడుగుతూ ఉండండి, నేను రెస్పాండ్ అయితే అవుతూ ఉంటాను గాయస్. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అండ్ అలాగే తెలంగాణలో ఉన్నటువంటి స్కీమ్స్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసండి. Thanks for watching this one.